బా ఏం బా వీడు ఇంకా రానే రాలేదు. పెళ్లి కావాలంటాడు, టైంకి రాడు. ఆయన జ్యోతిస్తున్నాడు బాగా చెప్పే తాతని, అతని దగ్గర తీసుకుపోదామంటే ఆ వసియా
ఏమమ్మా వస్తే చూడు, కొత్త బట్టలు వేసుకుని వస్తే ఈసారి చూడు మామా, చెప్తున్నా ఖచ్చితంగా పెళ్లి కావాలా నాకు.
కొత్త బట్టలు వేసుకున్నావు కదా, సరే సరే ఆ కావాలి కదా, సరేలే.
ఆ కాదు ఎవరా స్వామి?
మరి ఆయన జంపాలపల్లి ఉంపాల అని చెప్పేసి ఉంపాల స్వామి,
ఉంపాల స్వామి. ఈ కాదు, వీళ్ళందరూ స్వాములు ఎంతమంది తిరిగిలే, ఏం కథ అవుతుందంటావా?
లేలే ఈ కొత్త స్వామిలే బాగా బాగా చెప్తాడు.
చెప్తాడా బాగా? చూడు మామ, నాకు గిన మనిషికిన కరెక్ట్ చెప్పలేదనుకో ఇంకా స్వామి జంపాలు కాదు జంప్ అవుతాడు.
ఆ సరే యాదో జంపాల స్వామి దగ్గర పోదాము, పోయి బాగా చూసుకొని వద్దాం పంగ.
పోయేద్దాంపా, అవుతుంది కదా.
అయితే పా దా దాలుడురా.
ఎవరు ఈ మనిషేనా?
ఈయన
ఎక్కడన్నా చెట్లు పుట్టలు తపస్సు చేసేది చూసినా ఈ మనిషి ఏమి కట్టెక్కి కూర్చున్నాడు?
కట్టెక్కినాడంటావా? నమస్కారం స్వామి. నమస్కారం స్వామి.
నమస్తే నాయనా.
అదే మీ మొన్న నీకు ఫోన్ చేసి చెప్పింది కదా మా అల్లునికి ఇట్లా పెళ్లి గురించి అని చెప్పేసి, ఆ పెళ్లి యోగం ఉందా లేదా ఒకసారి చూడు.
అవునవును చూద్దాం.
కాదు ఇతనేనా స్వామి?
ఆ స్వామి
స్వామి ఏ బొట్ట పెట్టుకోలేదు ఈ మనిషి.
చెప్పు నాయన.
ఆయన బొట్టు లేకుండానే అన్ని చెప్తాడు.
బొట్టు ఉండదమ్మా.
బొట్టు గిట్టు ఏముండదా?
ఈయన బొట్టు స్వామి కాదు.
బొట్టు స్వామి కాదు,
బొట్టు స్వామి కాదు కాదు కాదు,
కొందరు బొట్లు కొందరు బొట్లు పెట్టి వచ్చిన వాళ్ళకి బొట్లు పెట్టి పంపిస్తారు,
ఉత్త స్వామి
పంపిస్తుంటాడు.
పంపిస్తుంటాడు.
మా అట్లా కాదు,
కానీ ఈయన అట్లా కాదు కాదు
ఓహో అట్లా కాదా?
మనది అట్లా కాదు.
కాదు కాదు
ఏమేం చెప్తాడు మళ్ళీ స్వామి?
ఏం కావాలంటే అది చెప్తాడు.
మీ
మళ్ళీ అడుగు మళ్ళీ తొందరగా.
సరే మరి స్వామి తీసుకొచ్చిన మా అల్లుడిని మరి చేయి చూసి చెప్తావా దేని చూసి చెప్తావో చెప్పు.
ఏ వేరేది కూడా చూస్తాడా?
అంటే ఇంకా బాడీని బట్టి మకాన్ని బట్టి పెళ్ళి పెళ్ళి ఆ వివాహం.
ఏం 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 చెప్పమంటారు ఆయనకి? ఏం కావాలా? వివాహం కావాలనా? ఓహో, చెప్తానులే, చెప్తా చెప్తా స్వామి. డబ్బులు తెచ్చినారా?
చూడుదా, ఇదే రామాయణం ఉంటుందని నేను చెప్పేది. ఎక్కడ పోయినా డబ్బులు తెచ్చినారా, దక్షిణ పెట్టు, నీకు చెప్తాను, నీకు అది ఉంది, ఆ గ్రహం ఉంది, ఈ గ్రహం ఉంది, ఇదే పంచాయతీ కాదు స్వామి.
ఇప్పుడు ఎందుకంటే
ఏమి ఆ స్వామి పలుకుతాడా? భలేటు ఇట్లా ఇట్లా అంటున్నావు, సైకిల్ చేస్తున్నావు.
అయ్యా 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 మా మంత్రాలు మాకు ఉంటావయ్యా.
కాదప్పా, నువ్వు మంచి స్వామి అయితే డైరెక్ట్ చెప్పాలా, దక్షిణ పెట్టు అంటే పట్టు ఏం
స్వామి అట్లా కాదు మీరు అట్లా కాదు అట్లా కాదు స్వామి, మీరు ఏం చెప్పాలంటే స్వామి దగ్గరకు వచ్చి మొక్కి ఏమంటారు తాంబూలంలో కాస్త దక్షిణ పెడితే మేము చెప్తామని చెప్పాలా.
మా మేము అడుగుతామయ్యా, అడుగుతామయ్యా మేము. అవునులే అవునులే అవును అవును సరే. తెచ్చినారా తాంబూలాలు?
ఏం స్వామి ఇట్లా ఉంటారంతా?
తెచ్చినారా మీరు? తాంబూలాలు తెచ్చినారా? ఆకు ఒక్క
అన్నీ నువ్వే నేర్పిస్తేవి.
నెల
మరి ఇంతకుముందే
ఏ కాదు, ఎన్ని ఎన్ని ఏండ్ల నుంచి కాదప్పా స్వామి, నేను తర్వాత చెప్తా ఉండు నీకు కదా.
డబ్బులు తెచ్చినా నాకు అన్నీ తెలుసు. చెప్పు చెప్పు. కానిలే కానిలే కానిలే.
కాదు స్వామి, ఎన్ని ఏండ్ల నుంచి పరిచయం నీకు?
దాదాపు అంటే ఈ మధ్య నుంచే పరిచయము.
మళ్ళీ ఎట్లా తెలుసా నీకు ఈ స్వామి చెప్తాడని?
అవి అదే మంది చెప్పుకుంటుంటే ఫలానా జంపాల స్వామి వచ్చేసి ఇట్లా చెప్తాడు అది ఇదని.
మంది మాటలుంటివా నువ్వు? జంప్ అయితట్టున్నాడు ఈ మనిషి.
లాస్ట్కి అదే ఏదిలే కానీ
కాదు పొద్దు మూకులు ఎక్కడ పోయినా డబ్బులు అడుగు, డబ్బులు దక్షిణ పెట్టు, ఇదేనా స్వామి?
ఇదే ఉంది. అవు
నువ్వు చూడు, నువ్వు
దేవుడు పలకడు నాయనా. మీరు ఊకే అంటే పలకడు, ఆయనకు అంతో ఎంతో దక్షిణ పెట్టాలా.
అతను ఎప్పుడు పలకడపా, అతని నువ్వు బాగా పట్టుకున్నావులే కానీ అది కాదు, మాకు అవన్నీ కాదు, డబ్బులు ఎక్కడికి పారిపోంలే మేము.
అది అది ధర్మం కాదు. ఆ చెప్పు. ఆ, అవులే,
మాకి కరెక్ట్గా నాకు పెండ్లు అవుతుందో లేదో చెప్పు.
చెప్తా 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 నేను.
ఆ ఊరికే డబ్బులు గిబ్బులు వద్దు, చెప్పు మళ్ళీ.
ఉమ్, సరే సరే సరే. ఆ, ఎక్కడ నీకు ఎంత వయసునైనా?
చెప్పు మరి ఇంకొకటి
వై చూడు స్వామి,
స్వామి.
ఆ, ఉమ్, సరే సరే.
వయసు నీకేం పని?
కాదు స్వామి,
ఆ, పెళ్ళి అవుతుంది
పెండ్లు అవుతుందా లేదా అని అడిగినాం, మళ్ళీ వయసుతోనేం పని నీకు?
స్వామి స్వామి ఫస్ట్ పేరు అడుగుతారు, వయసు కాదు
అవుతుంది అవుతుంది.
కాదు, ఈ స్వామి ఆడ పట్టుకున్న పేరు అడిగి వయసు అడుగుతాడు.
అడిగేది. ఆ,
సరేనైనా, నీ నామధేయం చెప్పునైనా.
నాదే, నాది లక్ష్మీనారాయణ.
ఆ, లక్ష్మీనారాయణ, బాగానే ఉంది పేరు.
ఆ
ఆ, బాగానే ఉంది.
తెలుసు నాకు అది, మా నాయనలు పెట్టింది బాగుంటది.
ఏమి?
స్వామి ఇట్టిట కాదు స్వామి, ఇట్లా ఇట్లా ఈయనది మేషరాశి అవుతుంది చూసుకో.
ఆ,
కాదు మామ, నువ్వేమన్నా ట్రైనింగ్ ఇచ్చి పెట్టినావా ఇంకా తేడా?
అట్లే అనిపిస్తుంది నాకు కూడా.
సరేనైనా, నీకు మాఘమాసంలో నీకు పడమటికి పో- పడమటికి పోవాలి నువ్వు.
ఆ.
వంగవాడాలేమో.
పడమటికు నీకు అక్కడ ఉంది అమ్మాయి.
ఏంది స్వామి పడవరికి పోయి వంగవాడాలంట స్వామి?
అమ్మాయి కాదు నేనా? ఆ?
కాదు, ఇంట్లో నీదేనా?
స్వామిగారిది గుడి.
గుడే ఇది.
ఆ, గుడి.
ఆయబ్బ శాను మోపేసి కూర్చున్నావు ఈడ.
ఆ, మళ్ళా ఆ,
కాదు, పడమరకు పోయి వంగంటావు ఏమది?
నేను వంగనలేదు నేనా, పడమటికి పోను.
ఆ
ఆ అమ్మాయి నీకు పడమటిలో దొరుకుతుంది అంటున్నా.
స్వామి, నేను రోజు పొద్దున్న లేస్తే ముఖం కడుక్కొని పౌడర్ వేసుకొని పోయేదే పడమరికి ఆ సంవత్సరమే.
పడమటికి కరెక్టే. అట్టందుకే నీకు ఆ రూట్లో దై దైవం గారు పంపిస్తున్నారు, దేవుడు నీకు అక్కడికి.
ఆ
ఆ పడమటికి రోడ్డుకే పట్టి పట్టిస్తున్నాడు నేను దారి.
కానిలే కానీ మళ్ళీ ఎట్టెట్ల అమ్మాయి ఆడు ఉంటుందంటావా?
ఆ, అక్కడ ఆ ప్రాంతంలో నీకు నిశ్చయం అవుతుంది అమ్మాయి.
అమ్మాయి నిశ్చితమైతే నీకు పెళ్లి అవుతుంది అని అంటున్నాడు ఆయన.
అక్కడ జరుగుతుంది. అక్కడ ఆ ప్రాంతంలో ఉంది.
పిల్ల దొరుకుతుంది
ఆ కా- ఏరియాలో నీకు అమ్మాయి ఒక వా- ఒక గ్రామంలో ఉంది అక్కడ.
కాదు, వీడు ఎంతమందికి సక్సెస్ అయినాయి ఇట్లా?
ఓ మేము చెప్పినట్టు అన్నీ అయిపోయినాయి.
అందరికి అయిపోయినాయా?
ఆ అన్నీ అయినాయి. ఉమ్. మీరు నూట ఒక్క మనిషి పురుగు.
అదేంది అది చేతులు కట్ట పెట్టుకున్నావు?
ఇది దేవుంది త్రిశూలం సంబంధించినటువంటి మంత్ర మంత్రకథ అంటాం.
ఏ పొయ్యిలో తీసుకుని వచ్చి త్రిశూలం అంటున్నావు నీ మనిషికి. ఏమమ్మా మనిషి?
ఏమయ్యా అట్ట మాట్లాడతావు?
అంటే అల్లుడు అది ఆయన పట్టుకున్నప్పుడు కాలిపోతుంటది, చాలా హీట్ బాడీ అనేది
ఓహో అట్లనా, చేతిలోనే
ఆ ఏమనుకున్నావు?
ఆ
కాలుతుంటదా?
దీని దీని ప్ర
కాలుతుంటది, అదిగా బొగ్గు అయింది చూడు
వా లే, ఆ మనిషి నాకేమో డౌట్, ఆ బొగ్గైనప్పుడు పండ్లు దిక్కుతున్నాడేమో.
దీని ప్రభావము చాలా భయంకర.
ఆ మా అట్లా కూడా పనికొస్తుంది కదా.
ఆ అట్లా కూడా పనికి వస్తుంది కాసమే.
నైనా చెప్పు నైనా,
అమ్మాయి పొడుగు ఉంటుందా, హైట్ ఉంటుందా, పొట్టిగా ఉంటుందా?
నీకన్నా కొంచెం ఎత్తు ఉంటుంది నైనా, కొంచెం ఎత్తు ఉంటుంది.
నాకినైతా
ఎత్తు ఉంటుంది.
లా ఉంటుందా?
ఏమి లావంటే నీ కాడికి కొద్దిగా సన్నగా ఉంటుంది లావు అంటే.
అంతేనా?
ఆ, అంతే అంతే.
ఏమన్నా గవర్నమెంట్ జాబ్ అట్లా ఏమన్నా ఉంటుందా?
గవర్నమెంట్ గవర్నమెంట్ జాబ్ లేదు నైనా, అది నువ్వు కోరుకుంటే ఎట్ట ఎక్కడ ఎట్ట కావాలన్నా అట్ట దొరుకుతుంది ఆ ప్రాంతంలో, అదే ఏరియాలో.
ఏం అది ఏమన్నా కోరుకుంటే దొరుకుతుంది అంటే ఏమన్నా వజ్రాలా, లేకపోతే ఏమన్నా వంకాయలా టెంకాయలా?
ఆ, నీకు ఉద్యోగ నీకు ఉద్యోగం ఉంటుందా అంటే నీ ఆ ప్రాంతంలో తిరిగితే ఉద్యోగస్తులే దొరుకుతారు.
మామా, ఈ స్వామి అంతా తప్పుడు తప్పులు చెప్తున్నాడు.
అవు కదా అల్లుడు,
ఎట్లా చేయాలబ్బా?
నువ్వే నేర్పిస్తేవి, ఇట్లా కాదు అంటివి, ఇట్లా చెప్పు అంటివి.
అవు కదా, అవు
ఈ స్వామి ఏం తిక్కసాబు ఉన్నట్లున్నాడు.
ఏం
అవు కదా.
ఏ పద, మీ ఊరి దగ్గర పోదాంపా.
సరేనైనా సరే, నీకు నమ్మకం ఉంటే ఏమి ఈ జ్యోతిష్యం చెప్పించుకో, నమ్మకం లేకపోతే సరే పో, సరే పోనైనా, సరే పోనైనా వచ్చే మమ్మల్ని ఎందుకు ఇబ్బందులు పెడతారు నైనా మీరు వచ్చి?
బాగా చెప్పి మామా. నువ్వు జ్యోతిష్యం చెప్పేవాళ్ళు లెక్క లేదు, దొంగ కోళ్ళు తీసుకుపోయేవాళ్ళు లెక్క ఉన్నావు నాయన. కాదు నీ మనిషి గల యాదో ఎక్కడో పటంలో తీసుకుని వచ్చి పెట్టుకున్నాడు మామా.
ఆ, మా
అవు స్వామి భద్రాద్రి రాముడు.
ఆడు చూడాడా అవతారము, యాదో ఎవరో ఇచ్చింటారు ఈ గుళ్ళో, లేకుంటే గుళ్ళో నుంచి తీసుకొచ్చుకొని ఆడ పెట్టుకొని అవేమో రెండు ఆకులు వేసినాడు, యాదో పొయ్యలేదు కట్ట తీసుకుని వచ్చినాడు, అది పెట్టుకున్నాడు.
అవు అయ్యా అయ్యా మా భక్తి మాదే.
ఆ
ఏమి మీ మీరు ఈ విధంగా అవమానంగా మాట్లాడితే మా మనసు పాడైపోతుంది.
కాదు స్వామి, కాదప్పా స్వామి అయితే ఆరెంజ్ పంచ ఉంటది,
చెప్పండి.
అవు
ఆరెంజ్ ఉంటది, కనీసం ఎంత దొంగ స్వామి అయినా బొట్టన పెట్టుకుంటాడు. ఈ మనిషి ఏం పెట్టుకోలేదే, నేనన్నా పెట్టుకుని
అవు
పెట్టుకోకూడదు.
వచ్చినా. ఆ మళ్ళీ
అవు పెట్టుకుని వచ్చినావు.
ఆ ఫస్టే అడిగినావు కదా ఆయన్ని మొదటనే.
ఆ బొట్టు లేకపోతే ఇంకా మా దగ్గర టింగ టింగా ఉండదు.
ఉండదు, మాకు బొట్టు ఉండదు. ఉండదు.
టింగ టింగ ఉండదు.
సరేనేనా,
బా బా మామ వేరే దగ్గర
ఏ
మీ ఇష్టం.
పోదాము.
పోదాంపా.
పండి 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 వెళ్ళండి
బాగా తోలుకొని వచ్చినా పో
ఏయ్
వెళ్ళండి.
స్వామి దగ్గరికి.
నీకు పెళ్లి కాదు ఏం కాదు పో, నీకు నీకు పెళ్లి కాదు పేడాకులు కావు పో.
అవు కదా బాబు, ఊక వస్తుంది ఇంత దూరము.
ఇట్లా అవమానంగా మాట్లాడతావు మనుషులని.
భోజనీయం
పనికి మళ్ళీ ముండా కొడుకులు.
కానీ వచ్చిందిలే చూడు.